హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేను ఒక చిన్న ఫోక్ సాంగ్ పాడతాను ఫ్రెండ్స్. నా వాయిస్ ఎలా ఉన్నా పర్వాలేదు ఫ్రెండ్స్, ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నల్లగొండకు పోతాడంట, ఏము తెస్తాడే నల్లనయ్య నా దోరా, ఏము తెస్తాడే నల్లనయ్య నా దోరా. నల్లగొండ నల్ల చీర నీకు తెస్తానే చిన్నదాన చిలుకమ్మ, వయ్యారి గులుకమ్మో కన్నె పిల్ల కనకమ్మ. పట్నము పోతాడంట, ఏము తెస్తాడే నల్లనయ్య నా దోరా, ఏము తెస్తాడే నల్లనయ్య నా దోరా. పట్నము పట్టు చీర నీకు తెస్తానే చిన్నదాన చిలకమ్మ, వయ్యారి గులుకమ్మ కన్నే పిల్ల కనకమ్మ. ఎములాడకు పోతాడంట, ఏము తెస్తాడే నల్లనయ్య నా దోరా, ఏము తెస్తాడే నల్లనయ్య నా దోరా. యములవాడ ఎర్ర చీర నీకు తెస్తానే చిన్నదాన చిలుకమ్మ, కొయ్యారి గులుకమ్మో కన్యా పిల్ల కనకమ్మ. తెలంగాణకు పోతాడంట, ఏము తెస్తాడే నల్లనయ్య నా దోరా, ఏము తెస్తాడే నల్లనయ్య నా దోరా. తెలంగాణ తెల్ల చీర నీకు తెస్తానే చిన్నదాన చిలుకమ్మ, వయ్యారి గులుకమ్మో కన్యా పిల్ల కనకమ్మ. ఓకేనా ఫ్రెండ్స్? నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.